హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, మేము ఇక్కడ బెంగళూరులోనే ఒక సూపర్ మార్కెట్కి అయితే వచ్చినామండి. ఈ సూపర్ మార్కెట్లో అన్ని రకాలైతే దొరుకుతాయండి. మేము మాకు ఇంట్లో కావాల్సినట్టు లేకుంటే ఇక్కడ ఈ సూపర్ మార్కెట్కి అయితే వచ్చినామండి. ఇక్కడ మనకు అన్ని రకాల పండ్లు, అన్ని రకాల కూరగాయలు, అన్ని రకాల కిచెన్ సామాన్లు అన్నీ అయితే దొరుకుతాయండి. ఈ సూపర్ మార్కెట్లో కొంచెం రేటు కూడా తక్కువే అండి. చాలా అన్ని రకాలైతే దొరుకుతాయి. ఇంకా మేము వచ్చేసి ఇంట్లో కావాల్సినవి అన్నీ తీసుకుంటున్నామండి. ఇంకా ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా, అందుకని మేము ఒక జ్యూస్ బాటిల్ అయితే తీసుకున్నామండి. అన్ని రకాల మిక్స్డ్ జ్యూస్ బాటిల్ అయితే ఉన్నాయండి. ఒక అన్ని రకాల పండ్లు తయారు చేసే జ్యూస్ బాటిల్ అయితే ఉన్నాయండి. ఇక్కడ యాపిల్ చూడండి, అన్ని చాలా రకాలుగా ఉన్నాయి. మేమైతే ఆరెంజ్ అయితే తీసుకున్నామండి. యాపిల్ మీరు ఎప్పుడైనా గ్రీన్ కలర్గా ఉండేది చూసినారండి? నేను కూడా ఎప్పుడు చూడలేదు. అది చూడండి, గ్రీన్ కలర్ యాపిల్ అయితే ఉండాలి. ఇక్కడ ఇంకా వచ్చేసి ఆరెంజ్ కాయలు చూడండి ఎలా ఉన్నాయో. ఆరెంజ్టి యాపిల్ చూడండి, ఇంకొక రకం ఎట్లా కవర్లో ఉన్నాయో, ఇంకొక రకం ఎర్రగా ఎర్రగా ఉన్నాయి కదా. ఎన్ని యాపిల్ అనేటి మూడు రకాలు అయితే ఇక్కడ ఉన్నాయండి. ఇంకా చూడండి, ఇదైతే వచ్చేసి యాపిల్ గ్రీన్ కలర్ అయితే ఉండదండి. చూడండి, నేను కూడా ఇలాంటి గ్రీన్ కలర్ యాపిల్ ఎప్పుడు చూడలేదు. ఇక్కడ సూపర్ మార్కెట్లోనే చూసినాను. చాలా బాగుంటాయి. ఇంకా వచ్చేసి అన్ని రకాలైతే మేము కావాల్సినవి పండ్లు కూరగాయలు అయితే తీసుకొని చకచక మా పని అయితే పూర్తి చేసుకుంటామండి. ఎందుకంటే ఇప్పుడు ఈ సాఫ్ట్వేర్ జాబ్ చేసేవాళ్ళు శనివారం ఆదివారం కాబట్టి ఎక్కడ ఏ షాప్లో అయినా జనాలు ఎక్కువగా ఉంటారు. అందుకని మేము కూడా ఈవినింగ్ టైంలో తొందరగా వెళ్ళి మా షాపింగ్ అయితే చేసుకొని వచ్చినామండి. ఇక్కడ గ్రేప్స్ కూడా చాలా బాగుంటుంది. పుల్లగా ఉంటే బాగుండదు కదా గ్రేప్స్, అందుకని తీయగా ఉన్నప్పుడే తీసుకోవాలి. ఇక్కడ అన్ని గ్రేప్స్ కూడా చాలా తీయగా ఉంటాయి, చాలా బాగుంటుంది కూడా. ఇంకా చూడండి, మామిడికాయలు కూడా చాలా బాగా తక్కువ రేటే ఉన్నాయి. ఇంకా చూడండి, ఇది దోసకాయ అంటారు. దోసకాయ కూడా చాలా బాగున్నాయి, తక్కువ రేటే. ఇంకా వచ్చేసి కూరగాయలు, ఆకుకూరగాయలు చూడండి ఎలా ఉన్నాయో, అన్నీ చాలా తక్కువ రేటే. మేము కావాల్సినట్టు కొన్ని కూరగాయలు అయితే తీసుకున్నామండి. ఇట్లా కాలీఫ్లవర్ అయితే అన్నీ తీసుకున్నాం. కాలీఫ్లవరు కొంచెం రెండు రకాల ఆకుకూరలు అయితే తీసుకున్నామండి. ఇదో చూడండి, ఇది కరపచ్చకాయ అయితే తీసుకున్నాము, చిన్నది, చాలా బాగుంటుందండి. ఇది నేను ఈ కలర్ ఎప్పుడు చూడలేదు, బట్ ఇప్పుడైతే తీసుకుందాం ఎలా ఉంటుందో అని తీసేసుకున్నాం. ఇది చూడండి, ఇది ఏం కాయో నాకే తెలీదు, మీరు తెలిస్తే మీరు చెప్పండి. ఇట్లా ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి. మేమైతే మాకు తెలిసినట్టయితే కాయలు అయితే తీసుకున్నామండి. ఇట్లా ఇలా చాలా రకాలైతే ఉన్నాయి. నేను కూడా ఈ సూపర్ మార్కెట్లోనే చూడ్డము. ఇది చూడండి, ఇంకా వంకాయ అయితే ఇంతలా ఉందో, నేను కూడా ఎప్పుడు చూడలేదు ఇట్లాంటి.
చూడండి ఎలా ఉన్నాయి అన్నీ. మా పిల్లలు అయితే చాలా ఈ షాపింగ్లో ఎంజాయ్ చేసినారు. ఇంకా వచ్చేసి క్యాలీఫ్లవర్ చూడండి, గ్రీన్ కలర్ అయితే ఉన్నది. ఇంకా మా పిల్లలు చూడండి ఎలా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ షాప్లలో తిరగడం, వాళ్ళ పని వాళ్ళు ఎంజాయ్ చేసుకుంటున్నారు. ఇంకా చూడండి, పిల్లలకు కావాల్సినవన్నీ ఇవి చిప్స్ కానీ అన్నీ తీసుకుంటున్నామండి. ఇవి బై గెట్ వన్ అంటే తీసుకుంటున్నాము. ఇది చిప్స్ కానీ బిస్కెట్లు కానీ వీళ్ళకు పిల్లలు కావాల్సినవన్నీ తీసుకుంటున్నాం. ఇక్కడ అన్ని బై గెట్ వన్ అయితే ఉన్నాయి. చూడండి, బై గెట్ వన్ అయితే ఉన్నాయి. ఇంకా మనకు కావాల్సినవి అన్నీ చాలా బాగుండేవి కూడా, రేటు తక్కువ ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి. ఇక్కడ చాలా బాగున్నాయి కూడా ఐటమ్స్. ఇంకా వచ్చేసి మీరు కాఫీలో ఏం తాగాలనుకున్న చాలా రకాలుగా అయితే ఉన్నాయి. ఇక్కడ జీడిపప్పు, ద్రాక్ష, బాదం పప్పు, అన్ని డ్రై ఫ్రూట్స్ రకాలు చాలా రకాలు అయితే ఉన్నాయి. ఇంకా మేమైతే మాకు కావాల్సినవి తీసుకొని బిల్లు వేయించుకుంటున్నాము అండి. ఇక్కడ మేమైతే కొద్దిగా జీడిపప్పు అయితే తీసుకుంటున్నాము. ఏది తక్కువ రేటు ఉందో అని చూసి తీసుకుంటున్నాము. ఇవి చూడండి, అన్ని రేట్లు ఎట్లా ఉన్నాయో మీకు చూపిస్తున్నాను. ఇంకా వచ్చేసి చక్కెర అనేది నేను తెల్లగా ఉన్నప్పుడు చూసిన చక్కెర, ఇది ఎర్రగా ఉన్నప్పుడు ఎక్కడ చూడలేదు. చాలా ఎక్కువ కాస్ట్ అంట అది చక్కెర అనేది. ఇంకా చూడండి, ఆయిల్ ప్యాకెట్లు, ఆయిల్ క్యాన్లు ఎలా ఉన్నాయో అన్నీ. మేమైతే ఫ్రీడమ్ అనేది తీసుకున్నామండి ఆయిల్ ప్యాకెట్. ఇంకా వచ్చేసి ఇక్కడ మనకు అన్ని రకాలైతే ఉన్నాయి. ఇక్కడ హోమ్ క్లీన్ చూడండి ఎలా ఉన్నాయో అన్నీ. ఇక్కడ చూడండి, మన వాష్ మిషన్ వాడేటి కంఫర్ట్లు. ఇక్కడ పూజకు కావాల్సిన సామాగ్రి అన్నీ ఉన్నాయి. ఇంకా మాదైతే షాపింగ్ అయిపోయిందండి. మేమైతే బిల్లు వేయించుకోవడానికి పోతున్నాము. ఇంకా ఇక్కడ అన్ని పాలలో వేసుకునేటన్నీ ఉన్నాయి.